నానక్రామ్గూడ నుంచి బంజారా హిల్స్ Dosa తినేకి. చూద్దాం ఏమాత్రం ఉంటుందో. ఇంత దూరం వచ్చే కారణం వాడే, అరౌండ్ ట్వంటీ టూ కిలోమీటర్స్.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
ఇది ఎక్కడో ఇన్స్టాగ్రామ్లో చూసినట్టు నాకు గుర్తు. అప్పుడెప్పుడో వీళ్ళు ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్తో Dosa ఇడ్లీ చేస్తారని విన్నా ఇన్స్టాలో.
What vision, what thought! పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
కట్టప్ప సమర శంఖం పూరించు.
తల్లి,
ఇంత బిజీగా ల్యాప్టాప్ తీసుకొని లోపలికి వచ్చినప్పుడు మీరు ఏదో వీడు వర్క్ హాలిక్ అనుకున్నారు కదా. ఏముండదు, వర్క్ ఎప్పుడూ చేయడు, కానీ బిజీ అంటాడు, వర్క్ ఉందంటాడు. అయినా ఆయన చాలా వర్క్ హాలిక్ అయ్యా. అయ్యయ్యో చెప్పడం మర్చిపోయా. హలో my dear ఆహారీస్, ఆ మ్యాటర్ ఏంటంటే మనోడు దోశలకి ఇచ్చిన ఎలివేషన్ నాకు ఎక్కడో కొడుతూనే ఉంది. అయినా మా వాళ్ళు ఇక్కడ చాలా ప్రో, నన్ను వదిలి రెండు మూడు సార్లు ముందే వచ్చారు. సో ఇక్కడ మంచి టేస్ట్ ఉండే దోశలు అన్నీ ఆర్డర్ ఇచ్చారు. నాకు తెలిసిన Dosa మసాలా Dosa, ఆనియన్ Dosa, మా ఊరు డబుల్ ఎగ్ Dosa. కానీ ఇక్కడ డ్రై ఫ్రూట్ Dosa, పప్పుల పొడి Dosa, Pachikaaram dosa, ఎర్రకారం dosa, బొంబాయి చట్నీ Dosa, ఉడకబెట్టిన Palli Kaaram dosa, గీ పప్పుల పొడి Dosa, అలా చాలా ఉన్నాయి. అన్నిట్లో గీ పోశారు, గుమ్మరిచ్చేశారు. వాటితో పాటు ఒక పిజ్జా Dosa కూడా ఆర్డర్ ఇచ్చారు. నేను వీళ్ళ Dosa కనెక్ట్ అయిపోయా, ఎందుకంటే వీళ్ళు మన రాయలసీమ స్పెషల్ ఎర్రకారం ఇస్తున్నాడు.
ఇక ఆడు గుంజ నేను గుంజ, ఆడు గుంజ నేను గుంజ, గుంజి గుంజి ముగ్గురం మూడు.
ఫుల్ మనస్ఫూర్తిగా తినేసాం.
ఈడొకడు సిగ్గుపడతాడు, ఎట్టా బతుకుతాడో ఏందో.
వీడియో కడుపు నిండినా మనసు నిండలే, ఇంకా ఏదో తినాలని ఆశ. సరే అని తవా ఫ్రై ఇడ్లీ ఆర్డర్ చెప్పా. అలానే మేకింగ్ ప్రాసెస్ వీడియో తీసుకుంటానంటే రెండు సెకండ్లు కూడా ఆలోచించకుండా రా అన్నా అన్నా. అంటే మనోడు అంతో ఇంతో క్లీన్లీనెస్ మెయింటైన్ చేస్తున్నాడు, అందరిలా కాకుండా. తవా ఇడ్లీ మేకింగ్ కూడా అద్దర కొట్టేశాడు. ట్విస్ట్ ఏంటంటే వీడియో తీసి వచ్చే లోపల ఇడ్లీ లేదు మామ. సో ఇడ్లీ టేస్ట్ అయితే నన్ను అడక్కండి. అన్ని దోశలు దుల్లగొట్టేశాయి, అందుకే రిపీట్ చెప్పా.
Dosa ఒక్కటై బాబాయ్ Dosa ఒక్కటై, Dosa ఒక్కటై బాబాయ్ Dosa ఒక్కటై. వేడి వేడి పెనమ మీద ఒక్క గరిటె పిండి వేసి సుట్టు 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 తిప్పి ఉల్లిపాయ కారమేసి కాసేపు కాలనిచ్చి కాసేపు.
సెకండ్ ఇన్నింగ్స్లో గుంత పొంగనాల పిండి Dosa, పన్నీర్ Dosa, గీ పొడి ఇడ్లీ, గీ చట్నీ డిప్ ఇడ్లీ ఆర్డర్ ఇచ్చాం. పొంగనాల Dosa టూ వరస్ట్, కానీ గీ చట్నీ డిప్ ఇడ్లీ ఉందిరా స్వర్గం. అబ్బా అద్భుతం. ఎంత ఎంత చెప్పినా తక్కువే. నాకైతే మస్ట్ ట్రై ఐటమ్ ఇక్కడ ఇది.
ఒక్క స్పూన్ పెట్టుకుంటే గాల్లో తేలినట్టు ఉంటుంది. అబ్బా, లాస్ట్లో మా వాళ్ళు సోడాతో ఎండ్ చేస్తే అన్నీ ఇక్కడ పిలుచుకొచ్చిన గైడ్ మా సన్ని లస్సీతో ఎండ్ చేయి మైండ్ పోతుందన్నాడు. అరే ఒక కుండ లస్సీ ఆర్డర్ ఇచ్చాం, గట్టిగా అద్దరిపోయింది టేస్ట్ అయితే. మనం ఒకటే కాదు, ఇక్కడ చాలా మంది ఫుడ్కు ఫిదా అయిన వాళ్ళు రివ్యూస్ కూడా ఇచ్చారు. నువ్వు ట్రై చేయి.
నేను నీకు పెట్టింది అన్నం కాదురా అబ్బాయి, ఇంఫర్మేషన్. Information is wealth.